టీడీపీ ఏడాది పాలనపై ప్రజలు సంతోషంగా ఉన్నారని, కానీ వైసీపీ అధినేత జగన్ వారి నాయకులు జీర్ణించుకోలేక రాష్ట్రంలో హింస సృష్టించి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని టీటీడీ బోర్డు సభ్యుడు, నంద్యాల టీడీపీ జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో తమ దృష్టికి వచ్చిన సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తున్నామని, ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని, ఏ ఇంటికి వెళ్లినా చంద్రబాబు ఇస్తున్న పథకాలు అమలవుతున్నాయని స్వచ్ఛందంగా వృద్ధులు, మహిళలు చెబుతున్నారని, వచ్చే నెల 15న ఉచిత బస్సు పథకం అమలవుతుందని, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని మల్లెల రాజశేఖర్ తెలిపారు.
మీకు మీ నెంబర్లు ఇవ్వలేదు, హౌస్ నెంబర్లు ఇవ్వలేదు. హౌస్ ట్యాక్స్ హౌస్ ట్యాక్స్ దానికి లేదు. హౌస్ ట్యాక్స్ అంటే కన్స్ట్రక్షన్ ఉంది. మీరు హౌస్ ట్యాక్స్ ఇస్తారు, మీరు హౌస్లో పెట్టుకోండి. ఓకే, హౌస్ చర్చ అయిన కారణం పడుతుంది. ఆయన వస్తారు.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మొన్న కల్లూరు వార్డులలో తిరగడం జరిగింది ఎమ్మెల్యే గారితో పాటు. అలాగే పురుషోత్తం రెడ్డి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అందరం కలిసి తిరిగేటప్పుడు అక్కడ ఉన్న సమస్యలను ఈరోజు గ్రీవెన్స్ లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా దాదాపుగా ఒక 80 మంది కుటుంబాలు అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. టెంపరవరీగా ఇండ్లు వేసుకొని వాళ్లకు అక్కడ పక్కా ఇండ్లు, తర్వాత వాళ్ళకు హౌస్ ట్యాక్స్ కట్టుకుంటే అక్కడ ఏదైనా డెవలప్మెంట్ స్ట్రీట్ లైన్స్ కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఇట్లాంటివన్నీ అడగడం జరిగింది. ఆ సమస్యలను ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి వాళ్ళకు మరి తర్వాత ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి వాళ్ళకు ఆ సమస్య పరిష్కరించే భాగంగా ఈరోజు వచ్చినాము. ముఖ్యంగా మేము మొత్తం నంద్యాల పార్లమెంటుకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో డోర్ టు డోర్ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ సంతోషం వాళ్ళ మాటలలోనే తెలుస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి ఎక్కడైతే తెలుగుదేశం నాయకులు ఉంటారో వాళ్ళను ఎట్లా ఇది హింసించాలనే దాని మీదనే ఒక 5 ఏళ్ళు పూర్తి చేసినారు. ఎందుకంటే అమ్మ ఒడి అని పెట్టి ఇంట్లో ఒకరికే, గతంలో చెప్పింది ఆమె భారతమ్మ గారు డోర్ టు డోర్ తిరిగేటప్పుడు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినారు. కానీ అది మాట తప్పి ఒకరికి ఇచ్చినారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారము ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ స్కీమ్ వర్తించేటట్లు చేస్తున్నారు. అందుకు వాళ్ళ సంతోషము, తల్లికి వందనం మాకు పడింది, మాకు పడింది అని అందరూ ఎంతో సంతోషంగా చెప్తున్నారు. అలాగే గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఇస్తామని చెప్పినాం. దానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరూ మాకు సిలిండర్ డబ్బులు కూడా పన్నాయని చెప్పడం జరుగుతుంది. గడిచిన సంవత్సరంలో ఇచ్చిన హామీలలో 70% పూర్తి చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీది అని చెప్పి మేము తెలియజేసుకుంటాం. ముఖ్యంగా మేము చేసిన పనులే కాకుండా చేయబోయే పనులు కూడా ముఖ్యంగా చెప్పినప్పుడు 1000 రూపాయలు పెన్షన్ పెంచుతాము అని చెప్పినాము. ఒకటేసారి 1000 రూపాయలు పెన్షన్ పెంచినందుకు కూడా ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. అలాగే ముఖ్యంగా రేపు ఆగస్టు 15th లో ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఆ విషయం కూడా మహిళలు మాకంటే ముందే ఇంటి దగ్గర పోతే రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ అంట కదా మేడం, ఫ్రీ అంట కదా అన్న అని అడుగుతుంటే చాలా సంతోషంగా ఉంది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇవన్నీ చూచి ఓర్చలేక ఈ వైసీపీ వెధవలు మా పార్లమెంటులో ప్రతి నియోజకవర్గంలో మీటింగ్లు పెట్టుకొని ప్రజలను తప్పుదారి పట్టియాలని చెప్పి ఈ వైసీపీ నాయకులు ఎన్ని కుయుక్తులు పన్నా, మీరు ఎన్ని డ్రామాలు అన్నా మిమ్మల్ని కానీ మీ నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేదు. గతంలో ఎలక్షన్లో మీరు ఎలా అయితే 151 నుంచి 11కు పన్నారో, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఇంకొకసారి మిమ్మల్ని ప్రజలు చెప్పుతో కొట్టి మళ్ళీ ఇంటికి పంపించే రోజులు దగ్గర ఉన్నాయి. ఎందుకంటే ఏదైనా డెవలప్మెంట్ మీద ఏదైనా సలహాలు ఇస్తే తీసుకోవడానికి రెడీగా ఉన్నాం మేము. అంతేగాని మీరు అన్న మత కలహాలు పెట్టడము, ప్రజల మధ్యన గొడవలు పెట్టడము, ఏదో ఒకటి సృష్టించి లబ్ధి పొందాలనే ధోరణితో మీరు వెళ్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. మీకు మళ్ళీ.